సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఆత్మ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి శాలువా పూలమాలతో సన్మానించారు. రాములు గౌడ్, నాగిశెట్టి డైరెక్టర్లు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
కమ్మరి రాములు అను నేను Block Farmers Advisory Committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
కొమరి రాములు Mallayya Farmers Advisory Committee ఆత్మా సంగారెడ్డి డైరెక్టర్గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
నేను Block Farmers Advisory Committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అనుసరించి
చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వేదికపై ఉన్న మా సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి గారికి, బ్లాక్ ప్రెసిడెంట్ రామరెడ్డి గారికి, మరి సంగారెడ్డి బ్లాక్ ప్రెసిడెంట్ రఘు గారికి, మండల్ ప్రెసిడెంట్ సిద్ధన్న గారికి, అలాగే కౌన్సిలర్ సత్ గారికి, అలాగే షబి గారికి, మరి ఇక్కడ అధికారికంగా వచ్చిన ఆఫీసర్స్కి, మన రాష్ట్ర నాయకుడు అనంత కిషన్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ జార్జ్ గారికి, సంగారెడ్డి మండల్ ప్రెసిడెంట్ బుచ్చిరాములు గారికి, అలాగే సదాశివపేట మార్కెట్ చైర్మన్ కుమార్ గారికి, మరి మన సభ అధ్యక్షులు ఆంజనేయులు గారికి, మిగతా సభ్యులకి, మరి ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, కాన్స్టిట్యున్సీ చేసిన కార్యకర్తల కాంగ్రెస్ కార్యకర్తలకు పేరు పేరున నమస్కరిస్తూ, ఇది అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నమస్కరిస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం రాగానే మన ముఖ్యమంత్రి గారు మరి రాష్ట్ర అభివృద్ధికి ఆలోచించి త్వరగా వాళ్ళకి బాధ్యతలు ఇవ్వాలి. అలాగే మన జిల్లా మినిస్టర్ దామోదర్ అన్న గారికి, అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండ సురేఖ గారికి అందరు కూడా నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఆత్మ కమిటీ అనేది మనందరికీ తెలుసు. దీనికి రాష్ట్రం నుంచి అలాగే సెంట్రల్ ఫండ్ కూడా వస్తుంది. ఆ ఫండును మన వ్యవసాయదారులకి ఉపయోగించి వాళ్లకు ఎలాంటి పంటలు వేస్తే ఎలాంటి లబ్ధి పొందుతారు, ఎలాంటి ఎక్కువ వ్యవసాయంలో లాభం వస్తుందనే పద్ధతులు మరి వీళ్ళందరూ కూడా ఆఫీసర్ వాళ్ళతోని కనుక్కొని ప్రజల మధ్యలో పోయి ప్రజలకి మరి ప్రతి విషయాన్ని కూడా అందజేస్తారు. ఎప్పుడు ఏ పంట వేయాలి, ఆ పంటకి ఏ మందు పెట్టాలి, వాళ్ళకి ఏ విధంగా సబ్సిడీ ఇవ్వాలి, వాళ్ళకు పనిముట్లు ఏ విధంగా అందజేయాలనే కార్యక్రమం వీళ్ళ చేతిలో ఉంటాయి. మరి తప్పకుండా నా నమ్మకం ఉంది. మా మా ఇప్పుడు ఆత్మ కమిటీ చైర్మన్ అయిన ప్రభు గారికి కూడా మర్చిపోయినా, ప్రభు గారికి మరి పెద్ద బాధ్యత ప్రభుకి ఇవ్వడం జరిగింది. అలాగే సంగారెడ్డి మన నాయకుడు జగ్గారెడ్డి గారు మరి ప్రభు గారికి పెద్ద బాధ్యత భారం వేసింది కాబట్టి నాకు కూడా నమ్మకం ఉంది. ఆయన కష్టజీవి, ప్రతి ఒక్కరిని కూడా మనసు నొప్పియకుండా మరి ఏ విధంగా పని తీసుకోవాలనే మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకి ఇది సూట్ అవుతుందని మనకు తెలిసి ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఆయన న్యాయం చేసి.